ఈరోజు మీరు వీడియోలో చూస్తున్న ఈ విగ్రహాలన్నీ కూడా మనం నిత్య పూజకి వాడుకునే విగ్రహాలు. సైజెస్ వచ్చేటప్పటికి ప్రతి విగ్రహం కూడా 2 ఇంచెస్ ఉంటుంది. అలానే కొంచెం సాలిడ్గా కూడా ఉంటాయి ఈ విగ్రహాలు. ఇంత చిన్న విగ్రహంలో మీరు డీటెయిలింగ్ వర్క్ అనేది ఎక్కువగా ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు, ఎందుకంటే ఫేస్ కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి. ఇవన్నీ కూడా 2 ఇంచెస్లోనే ఉంటాయి. రెగ్యులర్ పూజకి యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నది వినాయకుడి విగ్రహము. నెక్స్ట్ మీరు చూస్తున్నది దుర్గా అమ్మవారి విగ్రహము. ఇది కూడా 2 ఇంచెస్లోనే ఉంటుంది. కొంచెం విడ్త్ అయితే మీకు ఎక్కువ వస్తుంది కొద్దిగా, అంటే 2 ఇంచెస్ అలా వస్తుంది, ఎందుకంటే చేతులు అలా ఉంటాయి కదా. నెక్స్ట్ మీరు చూస్తున్నది సరస్వతి అమ్మవారు. ఇక్కడ హంస మీద కూర్చున్నట్టుగా ఉంది. ఇది కూడా చిన్న సైజే, 2 ఇంచెస్ సాలిడ్గా వస్తుంది. ప్రీమియం క్వాలిటీ, అంటే ఫేస్ మంచిగా కనిపిస్తుంది చిన్న విగ్రహం అయినా కూడా. కాకపోతే ఇక్కడ వీడియోలో మీకు ఒక్కొక్కసారి కొంచెం క్లారిటీ మిస్ అవుతున్నట్టు అనిపించవచ్చు, అంటే ఫేస్ చిన్నగా ఉంటుంది కాబట్టి నేను మ్యాక్సిమం క్లోజ్లో చూపించడానికైతే ట్రై చేస్తాను. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి విగ్రహము. ఈ విగ్రహం కూడా అంతే 2 ఇంచెస్లోనే వస్తుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది లక్ష్మీ అమ్మవారి విగ్రహము. కుండ పట్టుకున్నట్టుగా ఉంటుంది, చిన్న సైజు. దీనిలో ఇంకొక సైజు కూడా ఉంది, క్యాటలాగ్లో ఉంటుంది, తప్పకుండా ఒకసారి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ మీరు చూస్తున్నది అన్నపూర్ణ అమ్మవారి విగ్రహము. ఈ విగ్రహం కూడా అంతే సాలిడ్గా ఉంటుంది, కానీ ఫేస్ కొంచెం పెద్దగా వచ్చింది. కళ్ళు అలా చూడండి ఎంత క్లారిటీగా ఉందో అమ్మవారి విగ్రహము. ఇది కూడా అంతే సాలిడ్ పీసే వస్తుంది. ఇది 2.5 ఇంచెస్ ఉంటుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది కుబేరుడి విగ్రహము. ఇది కూడా అంతే 2 ఇంచెస్లో వస్తుంది, 2.5 ఉంటుంది. హోలో వస్తుంది, కానీ చాలా సాలిడ్గా ఉంటుంది. ఫేస్ చాలా క్లారిటీగా ఉంటుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది వారాహి అమ్మవారు. ఈ విగ్రహం కూడా అంతే 2.5 ఇంచెస్ వరకు వస్తుంది. చేతులు డీటెయిలింగ్ అంతా చూడండి చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది గణేష, లడ్డు గణేష అండి. ఇక్కడ లడ్డు ఉన్నట్టు ఉంటుంది, అలానే ఇక్కడ తొండం పట్టుకొని లడ్డూని తింటున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇదైతే మనము పిల్లల స్టడీ టేబుల్ మీద పెట్టడానికి చాలా బాగుంటుంది. వర్క్ మాత్రం చాలా బాగా వస్తుంది, అంటే కళ్ళు కానీ ఫేస్ కానీ చాలా నీట్గా ఉంటుంది. ఇలా హోల్డ్ అవుతుంది, ఇది సాలిడ్గా ఉంటుంది.
నెక్స్ట్ మీరు చూస్తున్నది కృష్ణ ఐడల్ అండి. ఇది వచ్చేటప్పటికి 3 ఇంచెస్ వస్తుంది. 3 to 3.5 inches, 4 inches విగ్రహాలు చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇదైతే 3.5 ఇంచెస్ ఉంటుంది. ఇది కూడా అంతే సాలిడ్ పీస్, వర్క్ మాత్రం చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది శివలింగాలు కూడా చూపిస్తున్నాను. ఇదైతే ప్లెయిన్గా వస్తుంది. మీరు పానమట్టము ఎటువైపు అయినా పెట్టుకోవచ్చు మీ కన్వీనియంట్ని బట్టి. అలానే ఇది 1 ఇంచ్ వస్తుంది, సాలిడ్ పీస్. అలానే ఇదైతే ఇంకా చిన్నది, చూడ్డానికి చాలా క్యూట్గా ఉంటుంది. ప్లెయిన్గా వస్తుంది. 1.5 అంటే హాఫ్ ఇంచ్లోనే వస్తుంది, అంటే 1 ఇంచ్ కంటే కూడా తక్కువ ఉంటుంది. ఇది కొంచెం చిన్న సైజు దీంతో కంపేర్ చేస్తే. శివలింగం చూసారు కదా, ఇది చాలా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. అంటే కిందంతా కూడా వర్క్ వస్తుంది, పైన ఈ విధంగా బిల్వదళం ఉన్నట్టుగా ఉంటుంది. చూసారు కదా, సాలిడ్గా ఉంటుందండి, కొంచెం బరువు కూడా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మీరు ఇందాక చూసిన శివలింగం మోడలే డిజైన్ వస్తుంది. పానమట్టం కూడా ఇలా వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే కొంచెం డిజైన్ తేడా ఉంది. అలానే పడగ కూడా వస్తుంది. ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇది చిన్న సైజు. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది చాలా పెద్దదండి. ఇది కొంచెము పెద్ద విగ్రహాలను ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. డిజైన్ అంతా కూడా చాలా నీట్గా వస్తుంది. ప్రీమియం క్వాలిటీ బ్రాస్ అండి. ఈ పానమట్టం కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. పైన కూడా డిజైన్ వస్తుంది, అంటే ఆకులు ఉన్నట్టుగా ఉంటుంది. కన్ను చూసారు కదా ఎలా ఉందో. అలానే పడగ కూడా 7 పాములు అయితే ఉంటాయి అన్నమాట. 7 తలల నాగు ఉంటుంది. మీరు కావాలంటే ఇది తీసేసి కూడా మనం పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది చాలా పెద్దదండి. ఇక్కడ శివరూపం ఉంటుంది, పడగ ఉంటుంది, శివలింగం కూడా ఉంటుంది. పానమట్టం కూడా మీకు ఈ విధంగా పెద్దగా వస్తుంది. మీరు అభిషేకాలు అవి చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ హోల్ ఉంటుంది. ఇక్కడ నంది ఫేస్ లాగా వస్తుంది కాబట్టి మీకు వాటర్ అనేది కింద ఇక్కడ నుంచి ఫ్లో అవుతుంది. ఈ విధంగా తీసి కూడా మనం వాడుకోవచ్చు. ఇది కూడా చాలా పెద్ద సైజులో ఉంటుంది. మీ నాగుల చవితి అలా ఆ టైంలో కూడా మీరు ఇలా పడగను పెట్టుకొని కూడా పూజించుకోవచ్చు. ఇదిగోండి శివుడి విగ్రహము బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా, స్వామివారు నవ్వుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా సాలిడ్గా ఉంటుంది. పెద్ద సైజ్ అండి ఇది, 5 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా సాలిడ్గా ఉంటుంది.
ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే స్క్రూ ఉంటుందండి. అందువల్ల మీరు కావాలనుకున్నప్పుడు మీరు ఇటు ఇట్లా ఫేస్ అంటే ఇలా అభిషేకం చేసుకుంటున్నప్పుడు ఇటు తిప్పుకోవచ్చు. లేదు అంటే మనము ఇట్లయినా సరే మనకి కన్వీనియంట్ని బట్టి ఇటువైపు తిప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం లూజ్ చేసుకుంటే చక్కగా తిరుగుతుంది. కావాలనుకుంటే ఇది డిటాచబుల్ కూడా వస్తుందండి. ఈ స్క్రూ తీసేస్తే మీకు ఇవి రెండు కూడా విడివిడిగా వస్తాయి. చక్కగా క్లీనింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. విగ్రహాలు కూడా సపరేట్గా వచ్చేస్తాయి అన్నమాట. మీరు దాని ప్రకారం మీరు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. ఇది 4 ఇంచెస్లో ఉంటుంది. అలానే ఈ విగ్రహం పక్కన పెట్టుకోవడానికి ఈ విధంగా శంఖం, చక్రం, నామం కూడా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా నీట్గా వస్తుంది వర్క్. చూసారు కదా, ఈ విధంగా విగ్రహం పక్కన మనం పెట్టుకున్నట్టయితే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది లక్ష్మీ అమ్మవారు, విష్ణుమూర్తి పడగ మీద పడుకున్నట్టుగా అమ్మవారు కాళ్ళు నొక్కుతున్నట్టుగా ఉంటుంది. పద్మనాభ స్వామి అంటారు కదా, ఆ విగ్రహం అండి. ఇదైతే చిన్న సైజు, మనకి పూజ మందిరంలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. 7 తలల నాగు వస్తుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది దుర్గా అమ్మవారండి. దగ్గర నుంచి చూపిస్తున్న చూడండి, అమ్మవారి ఫేస్ చాలా చక్కగా ఉంటుంది, నవ్వుతూ ఉన్నట్టుగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, సాలిడ్ పీస్ అండి. నెక్స్ట్ మీరు చూస్తున్నది వారాహి అమ్మవారు. ఇందాక మీరు చూసింది 2.5 ఇంచెస్లోది. ఈ విగ్రహం వచ్చేసి 4 ఇంచెస్ వస్తుంది. అలానే కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. అంటే విగ్రహము ఫేస్ కానీ చేతులు కానీ ఇదంతా కూడా మనకి విగ్రహం సైజు పెరిగే కొద్దీ ఈ ఆకారం అంతా కూడా కొంచెం పెరుగుతూ ఉంటుంది. 4 ఇంచెస్ అండి. క్యాటలాగ్లో మీకు అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ని మీరు యాడ్ చేసుకొని మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు.
మీరు చూస్తున్నది హైగ్రీవస్వామి, ఇక్కడ అమ్మవారితో సహా ఉన్నట్టుగా ఉంది. ఇది కూడా మీకు 3 ఇంచెస్ మాత్రమే ఉంటుంది. చక్కగా పూజా మందిరంలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సైడ్ నుంచి చూడండి, చక్కగా ఉంది ఫేస్.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇలా దేవతా విగ్రహాలు 3 ఇంచ్ నుంచి 4 ఇంచు అలా విగ్రహాలు పెట్టుకుని మకర తోరణం అండి. వెనక సైడ్ ఉంది కదా ఆ మకర తోరణము. మీకు కావాలనుకుంటే క్యాట్లాగ్ ఒక్కసారి చెక్ చేయండి, మీకు అన్నీ కూడా డీటెయిల్స్ ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేస్తే ఈ ఐటమ్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదిగోండి ఇలా ప్లెయిన్గా ఉంటుంది. వెనక మకర తోరణం కూడా మీరు విడిగా తీసుకోవచ్చు, ఓన్లీ పీట కింద కూడా వాడుకోవచ్చు, లేదంటే ఇలా విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Bye bye, see you.